ఒక ఊర్లో పార్వతమ్మ అనే ఆమె నివసిస్తున్నది. ఆమె వద్దనే తన మనవడు మనవరాలు ఉంటున్నారు. వారికి మంచి బుద్ధులు నేర్పాలన్నది ఆమె ఆరాటం. మనవరాలు ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరిస్తుంది. అందరికీ తను చేతనైనంత వరకు సహాయపడుతూ ఉంటుంది. మనవడు పూర్తిగా అందుకు వ్యతిరేకం. అందరినీ అసహ్యించుకుంటాడు, చిరాకు పడుతూ ఉంటాడు. ఎవ్వరినీ పలకరించేవాడు కాదు. మనవడి ప్రవర్తనకు పార్వతమ్మ బాధపడుతూ ఉండేది. ఒకరోజు మనవడికి అందరి పట్ల ప్రేమతో ఉండమని, అప్పుడు జీవితం సుఖవంతమవుతుందని చెప్పింది. ఆ మాటలు అయిష్టంగానే విని నిద్రలోకి జారిపోతున్నాడు మనవడు. అతనికి నిద్రలో ఒక కల వచ్చింది. తను తన చెల్లెలు గుమ్మం దగ్గర నిలబడి ఉన్నారు. ఇదిగో ఇది జీవితం అనే దారి. ఈ దారిలో మీరు కొంత దూరం ప్రయాణం చేసి తిరిగి అదే దారిలో వస్తారు. జాగ్రత్తగా వెళ్ళిరండి, ఇంకా బయలుదేరండి అన్నది పార్వతమ్మ. ఇద్దరూ బయలుదేరారు. చెల్లెలు దారిలో కనబడిన వారందరినీ పలకరిస్తూ నవ్వుతూ తన దారిలో నడుస్తున్నది. ఆమె నడిచిన దారి పూలబాటగా మారుతున్నది. అన్న కోపంతో చిరుబుర్రులాడుకుంటూ ఎవరైనా పలకరించినా వారిని అసహ్యించుకుంటూ తన దారిలో నడుస్తూ వెళుతున్నాడు. అతన్ని నడిచిన దారి రాళ్లతో ముళ్లతో నిండిపోయింది. సగం దూరం వెళ్లారు. అన్నా చెల్లెలు తిరిగి ప్రయాణం మొదలైంది. చెల్లెలు పూలబాట మీద హాయిగా నడిచి వెళుతున్నది. తను రాళ్ల ముళ్ల దారిలో నడవలేకపోతున్నాడు. వెంటనే మెలకువ వచ్చింది. అంతే, ఆనాటి నుండి మనవడిలో గొప్ప మార్పు వచ్చింది. హాయ్ అండి, ఇదండి స్టోరీ కనువిప్పు కలిగించే కల. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.